పెద్ద కొడుకు అనుకుంటాను. మా ఇల్లుని పట్టించుకొని నా మనముల్ని చదువు శాస్త్రం అంతా వచ్చేటట్లు చేసి కొంప మీద పడిపోతుంది, వారం వారాలు ఎక్కడెక్కడ అవుతుంది, తినే కన్నం లేదు, కట్టుకునే బట్టలు లేదు, శనాన్ని పేదవాళ్ళు. మాకు సాయం చేస్తే నువ్వే ఒక దేవుడు అనుకుంటాను నాయన. ఎవడు దేవుడు అని ఎవడు లేడు ఊర్లోనే, నువ్వే దేవుడు తండ్రి భగవంతుడా. నువ్వే నమ్ముకొని మాకేమన్నా సాయం చేసేటట్లుంటే చెయ్యి, లేదంటావా ఇంక యా ఊరికన్నా పోతామంతా వదిలిపెట్టుకొని. నువ్వే నా కొడుకప్ప, నువ్వే నా దేవుడు తండ్రి, నువ్వే నా అప్ప. నువ్వు లేని దేవుడు ఎక్కడ లేడు. నిన్ను నమ్ముకొని మా అమ్మ నీ గర్రం తిరుక్కుంటా నా కొడుకున్నాడు. ఎట్టన్నా చూడండి తండ్రి, మా ప్రజలు ఎవరు పట్టించుకోరు మమ్మల్ని. మా శనా నిర్భేద వాళ్ళు, మా ఉన్నోళ్ళు కాదు లేనోళ్ళు తండ్రిగా నిన్ను తప్ప మా ఎవరిని తలమో నీ పేర్లే పెట్టుకునేవా, నిన్నే తలుచుకుంటే ఉంటాను. ఊర్లో మంది ఏమంటారు, నీ కొంపని బాగా చేసిరా, నీ కొంపని కట్టేకొచ్చిరా, సరళ్ళు వచ్చిరా, చాలా పేరు పెట్టుకునేవా, చాలా ఇది చేస్తామంటారు అని ఊరందరూ నొగుతారు సారు, నన్ను చూసి నొగుతారు. జనసేన ఈర్సేన అని పెట్టుకునే నీ పేరే పెట్టుకునే.